హాయ్ అండి, నేను మీ Chandu. Welcome to my channel Reddy Roosters. ఈ వారం విజయవాడ నాటుకోళ్ళ మార్కెట్లో ఉన్నామండి. ఈ మార్కెట్ అడ్రస్ వచ్చేసి విజయవాడ బెంజ్ సర్కిల్ దగ్గర నుంచి స్ట్రైట్గా వస్తే ఎన్టీఆర్ సర్కిల్ కనిపిస్తుందండి. అక్కడి నుంచి రైట్కి తిరగాలి. ఆ లోపలికి వస్తే చేపల మార్కెట్ ఉంటుంది. అక్కడ ఒక చిన్న మార్కెట్ అనేది జరిగిద్ది. అలాగే స్ట్రైట్గా లోపల శ్మశాన వాటిక ఉంటుంది. ఆ లోపల అయితే పెద్ద మార్కెట్ జరిగిద్ది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రావచ్చు. నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వచ్చేసి నెమలండి. దీని హైట్ వచ్చేసి 23 అలా ఉంటుంది. దీని బరువు వచ్చేసి 3.5 కిలోల పైనే ఉంటుంది. అని చెప్తున్నారు బాబాయ్? 18,000 అయితే దీని కాస్ట్ చెప్తున్నారండి. ఇది వచ్చేసి కెక్కరే అండి, ఎర్ర కెక్కరే. దీని హైట్ వచ్చేసి 22 అలా ఉండొచ్చు. దీని బరువు వచ్చేసి 3 కిలోల పైనే ఉండొచ్చు. ఇదేం చెప్తున్నారు? 10,000 అయితే దీని కాస్ట్ చెప్తున్నారండి. ఇది వచ్చేసి పచ్చకాకండి. దీని హైట్ వచ్చేసి 23 అలా ఉంటుంది. దీని బరువు వచ్చేసి 3.5 కిలోల పైన ఉంటుంది. బాబాయ్ ఏం చెప్తున్నారు?
18,000.
18,000. 18,000 అయితే దీని కాస్ట్ చెప్తున్నారండి. ఈ కోళ్ళన్నీ మీయేగా? మీ ఫోన్ నెంబర్ చెప్పండి.
91 33 20 40 59.
59. ఓకే. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఈ అన్నకి కాల్ చేయండి. ఎప్పుడు ఉంటాయిగా కోళ్ళు?
ఎప్పుడు ఉంటాయి.
ఓకే. ఇది వచ్చేసి పచ్చకాకండి. దీని హైట్ వచ్చేసి 24 అలా ఉంటుంది. దీని బరువు వచ్చేసి 4 కిలోల పైనే ఉండొచ్చు. బాబా ఇదేం చెప్తున్నారు?
15,000.
15,000. 15,000 అయితే దీని కాస్ట్ చెప్తున్నారండి. ఇది కూడా పచ్చకాకేనండి. దీని హైట్ వచ్చేసి 24 అలా ఉండొచ్చు. దీని బరువు వచ్చేసి 3.5 కిలోల పైనే ఉండొచ్చు. బాబాయ్ ఏం చెప్తున్నారు? 16,000 అయితే దీని కాస్ట్ చెప్తున్నారండి. ఇది వచ్చేసి నెమిలి డాగ్ అండి. దీని హైట్ వచ్చేసి 22 అలా ఉంటుంది. దీని బరువు వచ్చేసి 3 కిలోల పైనే ఉంటుంది. పైన 10,000 అయితే దీని కాస్ట్ చెప్తున్నారండి. ఇది వచ్చేసి అబ్రాస్ అండి, పటా. దీని హైట్ వచ్చేసి 23 అలా ఉంటుంది. దీని బరువు వచ్చేసి 3 కిలోల పైనే ఉంటుంది. తమ్ముడు ఎంతరా? ఎంత? 10,000. 10,000 అయితే దీని కాస్ట్ చెప్తున్నారండి. ఇది వచ్చేసి నెమలండి. దీని హైట్ వచ్చేసి 22 అలా ఉంటుంది. దీని బరువు వచ్చేసి 3 కిలోల పైనే ఉంటుంది. ఎవరిది బాబా ఇది? దీని ఓనర్స్ లేరండి ఇక్కడ. ఇది వచ్చేసి పచ్చకాకండి. దీని హైట్ వచ్చేసి 23 అలా ఉంటుంది. దీని బరువు వచ్చేసి 3 కిలోలు అలా ఉండొచ్చు. తమ్ముడు ఎంతరా? ఎంత?
ఇది వచ్చేసి డేగ పెట్టమారండి, అర్ధ పెట్టమారు. దీని హైట్ వచ్చేసి 23 అలా ఉంటుంది. దీని బరువు వచ్చేసి 4 కిలోల దగ్గరలో ఉంటుంది. బాబాయ్ ఎవరిది ఇది? ఏం చెప్తున్నారు? 7,000. 7,000 అయితే దీని కాస్ట్ చెప్తున్నారండి. ఇది వచ్చేసి కాకిడేగ పర్లా అండి. దీని హైట్ వచ్చేసి 23 అలా ఉంటుంది. దీని బరువు వచ్చేసి 4 కిలోల దగ్గరలో ఉంటుంది. బాబాయ్ ఎవరిది ఇది? ఏం చెప్తున్నారండి? 13,000 అయితే దీని కాస్ట్ చెప్తున్నారండి. ఇది వచ్చేసి కోడిచూపు పచ్చకాకండి. దీని హైట్ వచ్చేసి 23 అలా ఉంటుంది. దీని వెయిట్ వచ్చేసి 5 కిలోల పైన ఉండొచ్చు. ఏం చెప్తున్నారన్న? 16,000 అయితే దీని కాస్ట్ చెప్తున్నారండి. చాలా బాగుంది, మంచి డబుల్ బాడీ. ఇది వచ్చేసి కొడికాకండి. దీని హైట్ వచ్చేసి 23 అలా ఉండొచ్చు. దీని బరువు వచ్చేసి 2 కిలోల పైన ఉండొచ్చు. ఏం చెప్తున్నారు బాబా? 7,000 అయితే దీని కాస్ట్ చెప్తున్నారండి. ఇది వచ్చేసి పెంగళ అండి, కోడి పెంగళ. దీని హైట్ వచ్చేసి 23 అలా ఉంటుంది. దీని బరువు వచ్చేసి 3 కిలోలు పైనే ఉంటుంది. ఇదని చెప్తారు 10,000 అయితే దీని కాస్ట్ చెప్తున్నారండి. ఇది వచ్చేసి కల్లేకల సీతో అండి. దీని హైట్ వచ్చేసి 22.5 అలా ఉండొచ్చు. దీని బరువు వచ్చేసి 3 కిలోల పైనే ఉండొచ్చు. ఇది కదా ఎంతనా? 10,000 అయితే దీని కాస్ట్ చెప్తున్నారండి. ఇది వచ్చేసి బిల్లకట్టు అబ్రాస్ అండి. దీని హైట్ వచ్చేసి 23 అలా ఉండొచ్చు. దీని బరువు వచ్చేసి 3 కిలోల పైనే ఉండొచ్చు. ఇది అంతేనా? 10,000 అయితే దీని కాస్ట్ కూడా చెప్తున్నారండి. ఇది వచ్చేసి అబ్రాస్ అండి, ఎర్ర అబ్రాస్. దీని హైట్ వచ్చేసి 23 అలా ఉంటుంది. దీని బరువు వచ్చేసి 4 కిలోల పైనే ఉంటుంది. 12,000 అయితే దీని కాస్ట్ చెప్తున్నారండి. ఇది కూడా అబ్రాసేనండి, నెమలి అబ్రాసు. దీని హైట్ వచ్చేసి 23 అలా ఉంటుంది. దీని బరువు వచ్చేసి 4 కిలోలు అలా ఉండొచ్చు. 12,000 అయితే దీని కాస్ట్ కూడా చెప్తున్నారు. ఇది వచ్చేసి కాకిడేగ పర్ల అండి. దీని హైట్ వచ్చేసి 23 అలా ఉంటుంది. దీని బరువు వచ్చేసి 3.5 కిలోల పైనే ఉంటుంది. ఇది కూడా 14,000 అయితే దీని కాస్ట్ చెప్తున్నారండి. ఇది వచ్చేసి నల్లబొట్లు ఎర్రబొట్లు సీతువా అండి. దీని హైట్ వచ్చేసి 23 అలా ఉంటుంది. దీని బరువు వచ్చేసి 3.5 కిలోల పైనే ఉంటుంది. ఏం చెప్తున్నారు? 6,000 అయితే దీని కాస్ట్ చెప్తున్నారండి. మార్కెట్లో ఇదే రీజనబుల్ రేట్ చెప్పారు. ఇది వచ్చేసి కుప్పండి, రసంగి, మంచి హెవీ బాడీ. దీని హైట్ వచ్చేసి 23 అలా ఉంటుంది. దీని బరువు వచ్చేసి 4 కిలోల పైనే ఉంటుంది. బాబా ఏం చెప్తున్నారు? 13,000 అయితే దీని కాస్ట్ చెప్తున్నారండి.
ఇది వచ్చేసి కోడ్డాగ అండి. దీని హైట్ వచ్చేసి 22 అలా ఉంటుంది. దీని బరువు వచ్చేసి 3 కిలోలు పైనే ఉంటుంది. అని చెప్తున్నారు? 9,000 అయితే దీని కాస్ట్ చెప్తున్నారండి. ఇది వచ్చేసి కాకిడేగ అండి. దీని హైట్ వచ్చేసి 23 అలా ఉండొచ్చు. దీని బరువు వచ్చేసి 3.5 కిలోలు పైనే ఉండొచ్చు. అని చెప్తున్నారు తమ్ముడు? 10,000 అయితే దీని కాస్ట్ చెప్తున్నారండి. ఇది వచ్చేసి రసంగ్ అండి. దీని హైట్ వచ్చేసి 22 అలా ఉంటుంది. దీని బరువు వచ్చేసి 3 కిలోల పైనే ఉంటుంది. బాబాయ్ ఏం చెప్తున్నారు? 10,000. 10,000 అయితే దీని కాస్ట్ చెప్తున్నారండి. ఇది వచ్చేసి డ్యాగ్ అండి. దీని హైట్ వచ్చేసి 22 అలా ఉంటుంది. దీని బరువు వచ్చేసి 3.5 కిలోల పైనే ఉంటుంది. ఎవరిది ఇది? ఇది వచ్చేసి బిల్లకట్టు అబ్రాస్ అండి. ఇది వచ్చేసి బిల్లకట్టు అబ్రాస్ అండి. దీని హైట్ వచ్చేసి 24 అలా ఉండొచ్చు. దీని బరువు వచ్చేసి 3.5 కిలోల పైనే ఉండొచ్చు. ఉండవే అటు. 10,000 అయితే దీని కాస్ట్ చెప్తున్నారండి. అటు. ఇది వచ్చేసి అబ్రాస్ అండి. దీని హైట్ వచ్చేసి 23 అలా ఉంటుంది. దీని బరువు వచ్చేసి 3.5 కిలోల పైనే ఉంటుంది. భయ్యా అని చెప్తున్నారు? 10,000 అయితే దీని కాస్ట్ చెప్తున్నారండి. ఇది వచ్చేసి రసంగ్ అండి. దీని హైట్ వచ్చేసి 23 అలా ఉంటుంది. దీని బరువు వచ్చేసి 3.5 కిలోల పైనే ఉంటుంది. అని చెప్తున్నారు భయ్యా? 10,000 అయితే దీని కాస్ట్ చెప్తున్నారు. ఇది వచ్చేసి కాకిడేగ అండి. దీని హైట్ వచ్చేసి 24 అలా ఉండొచ్చు. దీని బరువు వచ్చేసి 4 కిలోల పైనే ఉండొచ్చు. అని చెప్తున్నారు బాబాయ్? 17,000. 17,000 అయితే దీని కాస్ట్ చెప్తున్నారు. 15,000 అయితే దీని కాస్ట్ చెప్తున్నారు. మంచి హెవీ సైజు. ఇది వచ్చేసి నెమలండి. దీని హైట్ వచ్చేసి 23 అలా ఉండొచ్చు. దీని బరువు వచ్చేసి 3.5 కిలోలు పైనే ఉండొచ్చు. ఎవరు తమ్ముడు ఇది? దీని ఓనర్స్ ఎవరు ఇక్కడ లేరండి. ఈ నెంబర్ 1 కోళ్ళు అంటండి చూడండి బాబాయ్.
రమ్మని కారేసి రమ్మని.
ఇది వచ్చేసి
కత్తి ఎగిరితే పడిపోవాలని చెప్పి.
డ్యాగ్ అండి, నెమలి డ్యాగ. దీని హైట్ వచ్చేసి 22.5 అలా ఉండొచ్చు. దీని బరువు వచ్చేసి 3.5 కిలోల పైనే ఉండొచ్చు.
8,000.
బాబాయ్ ఇది అని చెప్తున్నారు?
7.5.
7,500 అయితే దీని కాస్ట్ చెప్తున్నారండి. ఇది వచ్చేసి కాకిడేగ. దీని హైట్ వచ్చేసి 23 అలా ఉంటుంది. దీని బరువు వచ్చేసి 3.5 కిలోల పైనే ఉంటుంది. ఇదని చెప్తున్నారు బాబాయ్?
8, 8.
8,000 అయితే దీని కాస్ట్ చెప్తున్నారండి.
సీనియర్ కింద నుంచి అసలు పైన ఆడతా.
ఇది వచ్చేసి కాకిడేగ అండి. దీని హైట్ వచ్చేసి 23 అలా ఉంటుంది. దీని బరువు వచ్చేసి 3.5 కిలోల పైనే ఉంటుంది. బాబాయ్ ఏం చెప్తున్నారు? 12,000. 12,000 అయితే దీని కాస్ట్ చెప్తున్నారండి.
ఇది వచ్చేసి బిల్లకట్టు అబ్రాస్ అండి, కొప్పురేజ. దీని హైట్ వచ్చేసి 23 అలా ఉంటుంది. దీని బరువు వచ్చేసి 3.5 కిలోల పైనే ఉంటుంది. బాబాయ్ ఏం చెప్తున్నారు? 7,000 అయితే దీని కాస్ట్ చెప్తున్నారండి. ఇది వచ్చేసి సీతం అండి. దీని హైట్ వచ్చేసి 24 పైనే ఉండొచ్చు. దీని వెయిట్ వచ్చేసి 3.5 కిలోలు అలా ఉండొచ్చు. 12,000 అయితే దీని కాస్ట్ చెప్తున్నారండి. ఫోన్ నెంబర్ ఏం చెప్తారా? వద్దా? ఈ లైన్ వచ్చేసి అన్ని సేలం కోళ్ళు అండి. సేలం నుంచి వచ్చినాయి మొత్తం ఇవన్నీ చూసుకోవచ్చు మీరు. ఇందులో కూడా చాలా గొప్పగా పోట్లాడి ఉంటాయి, చూసుకుని తీసుకోవచ్చు. సేలం కోళ్ళు తన్నం అంటారు అంతే, కాకపోతే మన ఆటల ముందు ఆగు. ఇది వచ్చేసి నల్లకట్టు రసంగ్ అండి. దీని హైట్ వచ్చేసి 22, 23 ఉంటుంది. దీని బరువు వచ్చేసి 3.5 కిలోలు అలా ఉండొచ్చు. ఏం చెప్తున్నారండి? 3,000 అయితే దీని కాస్ట్ చెప్తున్నారు. ఇది వచ్చేసి కోడి పచ్చకాకండి. దీని హైట్ వచ్చేసి 22.5 అలా ఉండొచ్చు. దీని బరువు వచ్చేసి 3.5 కిలోల పైనే ఉండొచ్చు. 6,000 అయితే దీని కాస్ట్ చెప్తున్నారు. ఇది వచ్చేసి గోపా కాకిడేగండి. దీని హైట్ వచ్చేసి 24 అలా ఉంటుంది. దీని బరువు వచ్చేసి 3 కిలోల పైనే ఉంటుంది. ఏం చెప్తున్నారు భయ్య? 3,000 అయితే దీని కాస్ట్ చెప్తున్నారండి. ఇది వచ్చేసి కోడికాకండి. దీని హైట్ వచ్చేసి 23 అలా ఉంటుంది. దీని బరువు వచ్చేసి 3.5 కిలోల పైనే ఉంటుంది. ఏం చెప్తున్నారండి? 12,000 అయితే దీని కాస్ట్ చెప్తున్నారండి. ఇది వచ్చేసి సీతు అండి. దీని హైట్ వచ్చేసి 22.5 అలా ఉండొచ్చు. దీని బరువు వచ్చేసి 3.5 కిలోల పైన ఉండొచ్చు. ఏం చెప్తున్నారు బాబాయ్? 6,000 అయితే దీని కాస్ట్ చెప్తున్నారండి. ఇది వచ్చేసి పింగళ అండి. దీని హైట్ వచ్చేసి 22 అలా ఉండొచ్చు. దీని బరువు వచ్చేసి 3 కిలోల పైన ఉండొచ్చు. అని చెప్తున్నారు? 4,000 అయితే దీని కాస్ట్ చెప్తున్నారండి. ఇది వచ్చేసి పచ్చకాగడే అండి. దీని హైట్ వచ్చేసి 24 అలా ఉంటుంది. దీని బరువు వచ్చేసి 3.5 కిలోల పైన ఉంటుంది. అని చెప్తున్నారు బాబాయ్? 6,000 అయితే దీని కాస్ట్ చెప్తున్నారండి. ఇది వచ్చేసి నెమిలిడాగ్ అండి. దీని హైట్ వచ్చేసి 24 అలా ఉండొచ్చు. దీని బరువు వచ్చేసి 4 కిలోలు పైన ఉండొచ్చు. ఇదేం చెప్తున్నారు బాబాయ్? 12,000 అయితే దీని కాస్ట్ చెప్తున్నారండి.
ఇది వచ్చేసి రసంగి పటా అండి. దీని హైట్ వచ్చేసి 23 అలా ఉంటుంది. దీని బరువు వచ్చేసి 3.5 కిలోలు అలా ఉండొచ్చు. 6,000 అయితే దీని కాస్ట్ చెప్తున్నారండి. పటా పిల్లంకి ఇది. ఇది వచ్చేసి కోడిచూపు పచ్చకాకండి. దీని హైట్ వచ్చేసి 22.5 అలా ఉండొచ్చు. దీని బరువు వచ్చేసి 4 కిలోలు అలా ఉండొచ్చు. బాబాయ్ ఏం చెప్తున్నారు? 5,000. 5,000 అయితే దీని కాస్ట్ చెప్తున్నారండి. ఇది వచ్చేసి నెమలండి. దీని హైట్ వచ్చేసి 23.5 అలా ఉండొచ్చు. దీని బరువు వచ్చేసి 4 కిలోల పైనే ఉండొచ్చు. అని చెప్తున్నారు తమ్ముడు? 20,000 అయితే దీని కాస్ట్ చెప్తున్నారండి. హెవీ సైజు. ఇది వచ్చేసి పెట్టండి, మెట్టవాటం పెట్ట, కాకి పెట్ట. ఏం చెప్తున్నారు తమ్ముడు ఇది? ఏం చెప్తున్నారు? 7,000 అయితే దీని కాస్ట్ చెప్తున్నారండి. బాగుంది. ఇది వచ్చి పసింగల నెమలండి. దీని హైట్ వచ్చేసి 24 అలా ఉంటుంది. దీని బరువు వచ్చేసి 3.5 కిలోల దగ్గరలో ఉంటుంది. ఇదని చెప్తున్నారు 7,000 అయితే దీని రేట్ చెప్తున్నారండి. ఇది వచ్చేసి కోడిచూపు అబ్రాస్ అండి. దీని హైట్ వచ్చేసి 24 అలా ఉండొచ్చు. దీని బరువు వచ్చేసి 4 కిలోల దగ్గరలో ఉండొచ్చు. 9,000 అయితే దీని రేట్ చెప్తున్నారండి. ఇది వచ్చేసి రసంగి అండి, కోడిచూపు రసంగి. దీని హైట్ వచ్చేసి 24 ఉంటుంది. దీని బరువు వచ్చేసి 4 కిలోలు అలా ఉంటుంది. అని చెప్తున్నారు భయ్యా? 12,000 అయితే దీని కాస్ట్ చెప్తున్నారండి. మంచి మెట్టవాటం. ఇది వచ్చేసి కాకిడేగండి. దీని హైట్ వచ్చేసి 22.5 23 దగ్గరలో ఉంటుంది. దీని బరువు వచ్చేసి 3.5 కిలోల పైనే ఉంటుంది. 9,000 అయితే దీని కాస్ట్ చెప్తున్నారండి. ఇది వచ్చేసి కోడిచూపు పచ్చకాకండి. దీని హైట్ వచ్చేసి 24 ఉంటుంది. దీని బరువు వచ్చేసి 4 కిలోల పైనే ఉంటుంది.
12,000 చెప్పారులే మనోడే.
12,000 అయితే దీని కాస్ట్ చెప్తున్నారండి. ఇది వచ్చేసి అబ్రాస్ అండి, బెలకట్ట అబ్రాసు. దీని హైట్ వచ్చేసి 23 ఉంటుంది. దీని బరువు వచ్చేసి 3.5 కిలోల పైన ఉంటుంది. మంచి మెట్టవాటం అండి, నిలువు వాటం. ఏం చెప్తున్నారు భయ్య? 12,000. 12,000 అయితే దీని కాస్ట్ చెప్తున్నారండి.
ఇప్పుడు రెండు వాటి
ఇది వచ్చేసి సీతు అండి, మంచి మెట్టవాటం సీతువ. దీని హైట్ వచ్చేసి 22 ఉంటుంది. దీని బరువు వచ్చేసి 3.5 కిలోలు అలా ఉండొచ్చు. ఏం చెప్తున్నారు భయ్య ఇది? 12,000 అయితే దీని కాస్ట్ చెప్తున్నారండి. ఇది వచ్చేసి తెల్లనేమలండి. దీని హైట్ వచ్చేసి 22.5 23 దగ్గరలో ఉంటుంది. దీని బరువు వచ్చేసి 3.5 కిలోల పైనే ఉంటుంది. బాబాయ్ ఏం చెప్తున్నారు? 5,000 అయితే దీని కాస్ట్ చెప్తున్నారండి. ఇది వచ్చేసి కాకండి, సేలం క్రాసు. దీని హైట్ వచ్చేసి 24 అలా ఉంటుంది. దీని బరువు వచ్చేసి 4 కిలోల దగ్గరలో ఉంటుంది. బాబాయ్ ఏం చెప్తున్నారు? 4,500 అయితే దీని కాస్ట్ చెప్తున్నారండి.
ఇది వచ్చేసి కోడి కాకండి. దీని హైట్ వచ్చేసి 24 అలా ఉండొచ్చు. దీని బరువు వచ్చేసి 4 కిలోలు అలా ఉండొచ్చు. ఏం చెప్తున్నారండి ఇది? 10,000 అయితే దీని కాస్ట్ చెప్తున్నారండి. ఇది వచ్చేసి కాకిడే పర్ల అండి. దీని హైట్ వచ్చేసి 22.5 23 దగ్గరలో ఉండొచ్చు. దీని బరువు వచ్చేసి 3 కిలోల పైనే ఉండొచ్చు. అని చెప్తున్నారు? 8,000 అయితే దీని కాస్ట్ చెప్తున్నారండి.
చూడండి, నచ్చితే ఫైటింగ్, నచ్చితే అటు ఇటు చేసి ఇచ్చేస్తాం.